నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ. ప్రకృతిలో ఏ సీజన్లో వచ్చే పండ్లను ఆ సీజన్లో తినటం ఆరోగ్యానికి చాలా మంచిది. అలా నేరేడు పండ్ల సీజన్ వచ్చేసింది. ప్రకృతి సిద్ధంగా లభించే ఈ పండ్లు తీయగా, పుల్లగా, రుచికరంగా ఉంటాయి. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్, కాలేయ సంబంధ వ్యాధుల్ని నివారించే ఎన్నో ఔషధ గుణాలున్నాయి. నేరేడు పళ్ళు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్న వాళ్లకు చాలా మంచిదని చెప్తారు. అధిక మూత్ర విసర్జన, దాహం వంటి డయాబెటీస్ లక్షణాలను నేరేడు పళ్ళు తగ్గిస్తాయి. జీర్ణక్రియ నుంచి మధుమేహం నియంత్రణ వరకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు నేరేడు పళ్లలో దాగున్నాయి. క్యాలరీలు తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వాళ్లకు కూడా ఇది బాగా సరిపోతుంది. అంతేకాదు, ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతూ క్యాన్సర్, గుండె జబ్బులు, షుగర్ వంటి వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తాయి. అయితే పండ్లు మాత్రమే కాదు, విత్తనాలు కూడా ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని నిపుణులు చెబుతున్నారు. నేరేడు గింజల్లో ఉండే జాంబులిన్ మరియు జాంబుసిన్ అనే సహజ రసాయనాలు మన శరీరంలో స్టార్చ్ను చక్కెరగా మార్చే ప్రక్రియను నెమ్మదించడంలో సహాయపడతాయి. దీనివల్ల రక్తంలో షుగర్ లెవెల్ సహజంగా నియంత్రిత స్థాయిలో ఉంటుంది. ఈ గింజల్ని పొడి రూపంలో చేసి ప్రతిరోజు ఒక టీ స్పూన్ మోతాదులో ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటితో తీసుకుంటే మంచిది. మరీ అలా తాగటం కష్టమైతే దాన్ని సూప్లో, అలాగే ఓట్స్ లేదా మజ్జిగలో కలిపి తాగేయచ్చు. అయితే జాగ్రత్త, ఈ పొడిని ఎక్కువగా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయి తక్కువగా మారే ప్రమాదం ఉంటుంది. దీన్ని హైపోగ్లైసియా అంటారు. ఇది ముఖ్యంగా ఇన్సులిన్ లేదా షుగర్ మందులు తీసుకునే వాళ్లకు ప్రమాదకరంగా మారచ్చు. కాబట్టి ఎప్పుడూ వైద్యుని సలహా తీసుకున్నాకే దీన్ని తీసుకోవాలి. నేరేడు పళ్ళు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగిన పళ్ళు, అంటే రక్తంలో చక్కెరను త్వరగా పెంచకుండా సమతుల్యతను కాపాడతాయి. అయితే ప్రతి ఒక్కరి శరీర వ్యవస్థ భిన్నంగా ఉంటుంది. అందుకే వ్యక్తిగత అవసరానికి అనుగుణంగా ఉపయోగించుకోవడమే మంచిది. కివి, ఇది విదేశీ పండైనా సరే ఇప్పుడు లోకల్లోనూ చాలా ఫేమస్ అయిపోయింది. కివీని చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. దీన్ని చైనీస్ గూస్బెర్రీ అని కూడా పిలుస్తారు. అయితే U S National Library of Medicine, National Institute of Health ప్రచురించిన ఒక పరిశోధన ప్రకారం కివీలో విటమిన్లు ఏ, ఈ, సి, అలాగే potassium, calcium, magnesium, copper, iron, manganese వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అయితే కివీలో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి ఒక మీడియం సైజ్ కివీలో దాదాపు రెండు పాయింట్ ఒకటి గ్రాముల ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాదు, కివీలో ఉండే ప్రత్యేకమైన ఎంజైమ్ అయిన ఆక్టినిడిన్ మనం తీసుకునే ప్రోటీన్స్ను త్వరగా జీర్ణించేందుకు సహాయపడుతుంది. దాంతో అజీర్ణం, కడుపు నొప్పి, గ్యాస్ లాంటి సమస్యలు తగ్గిపోతాయి. కివీల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. సుమారు వంద గ్రాముల కివీలో మూడు వందల పన్నెండు మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. ఇది రక్తనాళాల విశ్రాంతికి అలాగే రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది.
అలాగే ఇందులోని ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి చర్మాన్ని ముడతల నుంచి రక్షిస్తుంది. విటమిన్ ఇ, పాలిఫినాల్స్ లాంటి పోషకాలు చర్మాన్ని తేలికపరిచి ఒలిచేలా చేస్తాయి. క్రమం తప్పకుండా కివీ తీసుకుంటే వృద్ధాప్య లక్షణాలు తగ్గుతాయి, చర్మం ప్రకాశిస్తుంది కూడా. కివీలో ఉండే సహజంగా ఏర్పడే రసాయనం సెరిటోనిన్ నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రెండు వేల పదకొండులో తైవాన్లో జరిగిన ఒక అధ్యయనంలో రాత్రిపూట రెండు కివీలు తినేవారికి నిద్ర సమయం పదమూడు శాతం పెరిగినట్లు వెల్లడైంది. నిద్రలేమితో బాధపడే వారికి ఇది సహజమైన చికిత్సగా పనిచేస్తుంది. చిన్నగా పచ్చగా మామూలుగానే కనిపించే కివి పండు నిజానికి ఒక న్యాచురల్ మెడిసిన్ లాంటిది. జీర్ణ వ్యవస్థ నుంచి గుండె ఆరోగ్యం వరకు, చర్మం నుంచి కళ్ళ వరకు సర్వరోగ నివారణి. కాబట్టి ప్రతిరోజు ఒక కివి తినటం చాలా మంచిది. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అనే మాట మీరు వినే ఉంటారు. మరి ఉల్లిపాయ చేసే ఆ మేలేంటో తెలుసుకుందామండి. వంటింట్లో ఎక్కువగా కనిపించే సాధారణ పదార్థం ఉల్లిపాయ. ఉల్లిపాయ లేని కూర తినటం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. పల్లెటూళ్ళలో అయితే పెరగన్నంతో పాటు ఉల్లిపాయ ఉంటే చాలు. ముఖ్యంగా పచ్చి ఉల్లిపాయలు తినటం వల్ల మన శరీరానికి లాభాలే లాభాలు. పచ్చి ఉల్లిపాయల్లో ఉండే క్వార్సెటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెకు రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. గుండె సంబంధిత జబ్బులు వచ్చే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. పచ్చి ఉల్లిపాయల్లో ఉన్న ప్రీబయోటిక్స్ మన ప్రేగుల్లో ఉండే మంచి బ్యాక్టీరియా ఆహారంగా పనిచేస్తాయి. ఫలితంగా జీర్ణక్రియ చక్కగా జరుగుతుంది. మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యలు దూరం అవుతాయి. పైగా ఇందులో నీటి శాతం ఎక్కువగా ఉండటంతో డీహైడ్రేషన్ సమస్య కూడా రాకుండా చేస్తుంది. ఉల్లిపాయల్లో ఉండే సల్ఫర్ సమ్మేళనాలు క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. ముఖ్యంగా కడుపు, పెద్ద ప్రేగు క్యాన్సర్ రిస్క్ను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఉల్లిపాయల్లోని కొన్ని సహజ పదార్థాలు ఇన్సులిన్ పనితీరును మెరుగుపరుస్తాయి. మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవాలంటే రోజు ఆహారంలో పచ్చి ఉల్లిపాయ ఉండాల్సిందే. విటమిన్ సి పుష్కలంగా ఉండే ఉల్లిపాయలు మన శరీరానికి రక్షణ కవచంగా నిలుస్తాయి. జలుబు, ఫ్లూ వంటి చిన్న వ్యాధులకు కూడా ఇది దూరం చేస్తుంది. న్యాచురల్ ఇమ్యూనిటీ టానిక్ అన్నమాట. అయితే ఉల్లిపాయను ఒక రుచి కోసం మాత్రమే వాడే పదార్థంగా కాకుండా అలాగే పచ్చిగా తింటే ఆరోగ్యానికి రక్షణగా మారుతుంది. రోజు మీ భోజనంలో కొద్దిగా పచ్చి ఉల్లిపాయను చేర్చుకుంటే మీరు మీ శరీరానికి బలమైన రక్షణ ఇచ్చినట్టే. చిన్న అలవాటు పెద్ద మార్పు. పిస్తా పప్పులు చూసిన వెంటనే ఒకటి రెండు తీసుకుని నోట్లో వేసుకోకపోతే మన చేతులు ఆగవు. మరి అలాంటి ఆరోగ్యకరమైన పప్పులతో తయారైన పిస్తా పాలు గురించి మీకు తెలుసా? పిస్తా పాలు కేవలం రుచికరమే కాదు, శరీరానికి అవసరమైన ఎన్నో పోషకాలతో నిండిన ఒక సూపర్ డ్రింక్ అని నిపుణులు చెప్తున్నారు. ఇందులో ప్రోటీన్, ఫైబర్, ఐరన్, కాల్షియం, అలాగే magnesium, vitamin B group, vitamin C, E, K ఇలాంటి ఆరోగ్య నిధులు పుష్కలంగా ఉంటాయి. పిస్తా పాలలో ఉండే మోనోసాచురేటెడ్ కొవ్వులు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. దీనివల్ల గుండె జబ్బుల ముప్పు కూడా తగ్గుతుంది. ఇతర నట్స్తో పోలిస్తే పిస్తా పాలలో క్యాలరీలు కూడా తక్కువగా ఉండటం ఒక ప్లస్ పాయింట్. రోజు ఒక గ్లాస్ తాగితే బరువును బ్యాలెన్స్డ్గా ఉంచుకోవచ్చు.
కాల్షియం పుష్కలంగా ఉండే పిస్తా పాలు ఎముకలను బలంగా ఉంచుతాయి. ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల సమస్యల నుంచి కాపాడతాయి. ఇందులోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం వంటి సమస్యలు తగ్గిస్తుంది. పిస్తా పాలలో ఉన్న విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని రక్షణ గోడలా కాపాడతాయి. వాతావరణ మార్పులు, వైరస్లు కూడా రాకుండా ఆపేస్తాయి. ఈ పాలు తాగుతూ ఉంటే మీ చర్మం కాంతివంతంగా, ఆరోగ్యంగా కనిపిస్తుంది. యవ్వనాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్న వాళ్లకు ఇది చిన్న చిన్న మార్గాల్లో పెద్ద మార్పు. ఐరన్, విటమిన్ బి సిక్స్ వంటి పదార్థాలు శరీర శక్తి స్థాయిని పెంచి అలసటను తగ్గిస్తాయి. రోజంతా ఉత్సాహంగా ఉండాలంటే పిస్తా పాలే సరైన చాయిస్. వయసుతో వచ్చే కంటి సమస్యలను తగ్గించడంలో విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు కీలకంగా పనిచేస్తాయి. ఈ పిస్తా పాలు ఒకే గ్లాస్లో ఆరోగ్యం, బలం, రుచి అన్నీ మిక్స్ అయినట్టే. ఏవైనా ఆరోగ్య సంబంధిత మార్పులు ప్రారంభించే ముందు మీ వైద్యుడి సలహా తప్పనిసరి. ప్రతి శరీరం భిన్నంగా స్పందిస్తుంది కాబట్టి జాగ్రత్త అవసరం.